చుక్కలో పెరిగినాది చక్కనమ్మ, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కదమ్మా. ఔరా తలడిల్లిపోతుంది తల్లి అన్నది, పొత్తు రాల్చుకుంటుంది కట్టుకున్నది. ఔరా పాడి ఎత్తడానికి స్నేహమున్నది, కొరివి పెట్టడానికి కొడుకు ఉన్నది. ఔరా జోహారులు జోహారులు గంగులమ్మ గారికి జోహారులు. అయ్యో పోయినోళ్ళు ఇకరారు, ఎవరికెవరు తోడు. హేమంత్ ఏం పేరుమా? హేమావతి కుమార్తె అయినటువంటి హేమావతి గారు తనకు జన్మనిచ్చిన కన్నతల్లి ఇహలోకమిడిచి పరలోకం చేరిన నా తల్లికి ఏమిచ్చినా కన్నరుణం తీర్చుకోలేని హేమావతి గారు రెండు వందల రూపాయలుగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబం సర్వదా భక్తురాలు CHINNAMMAKATHA నరసింహస్వామి గణమద్దులేటి ఎలవెలల అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపత్తో వారి కుటుంబం పరమాత్ముడు కలకాలం చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. పోయినోళ్ళు ఇకరారు, ఎవరికెవరు తోడు.
పోయినోళ్ళెకరారు ఎవరికి ఎవరు తోడు,
ఉన్న వాళ్ళు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్న వాళ్ళ పోయినోళ్ళ గురుత నిలుపుతారు.
నువ్వు నిన్న నిన్ను
తిన్నది నువ్వు తిన్న మన్నేగా నిన్ను తిన్నది,
కన్నీళ్లకు కట్ట కూడా ఆరనన్నది,
కన్నీళ్ళకు కట్టె కూడా అరనన్నది.
చావు బతుకులన్నది ఆడుకుంటది, చావులేని స్నేహమే తోడు ఉంటది.
లేని స్నేహమే ఉంటది. జోహారులు జోహారులు
జోహారులు జోహారులు గంగులమ్మ గారికి జోహారులు.
జోహారులు జోహారులు గంగలమ్మ గారికి జోహారులు.
రానివమ్మ మారానివమ్మ, తరిగిడ తుంతరిత ఆధికారముల గోయిందో గంగులమ్మ ఆత్మశాంతితో దారి గోయిందో.
గోవిందో.
కుమార్తె అయినటువంటి కనకమ్మ గారు తల్లివారి ఆత్మశాంతి కోరుతూ వంద రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా చక్కనైనా కన్న తల్లి ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తల్లి బాధపడినారు.
చక్కనైనా కన్న తల్లి ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయారే, మా తల్లి బాధపడినారు.
మొన్న పౌర్ణమి రాత్రి మా ఒళ్ళని దురాపోతివా,
అయ్యో
మొన్న పౌర్ణమి రాత్రి ఒళ్ళని దురాపోతివా, తెల్లవారి లేచి చూస్తే వెళ్ళిపోయావా, కళ్ళు మన్నారా చక్కనైనా
రాత్రి మా పడేని తెల్లవారి నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయారే, మా తల్లి బాధపడినారు.
దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవా,
అయ్యో
దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయే, రాని వాసము లోన చేరి రానివైనావా, దిగి రాక ఉన్నావా, చక్కనైనా గంగులమ్మ
ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయారు.
నా తల్లి బాధపడి నారుగా. జయ లక్ష్మీ రమణ గోవిందో, గంగులమ్మ దారి గోవిందో. అల్లుడైనటువంటి కృష్ణమూర్తి గారు అత్తవారి ఆత్మశాంతి కోరుతూ రెండు వందల రూపాయలకి ఇచ్చారు. వారు కూడా దేవదేవుడు చల్ల కప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం. నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ,
నమ్మవలతో నమ్మవలతో మాయదారి మట్టే బొమ్మ,
కాలు
అంటాగట్టి వాటికి నిన్ను మోసేటప్పుడు, కాళ్ళు చేతులు అంటాగట్టి వాటికి నిన్ను మోసేటప్పుడు నీ వెంట
నీకు వెంట ఎవ్వరు రారు, నిజముగా నమ్ము తల్లి.
నమ్మవలదు నమ్మవలదు మాయదారి మట్టి బొమ్మ.
వచ్చేటప్పుడు ఏమి దాము, పోయేటప్పుడు మోసకపోము.
వచ్చేటప్పుడు ఏమీ లేరు, పోయేటప్పుడు మోసుకపోరు.
కొడుకోలా విడచిపోయావా, కోడల్లా విడచిపోయావా,
కోడల్లా వదిలి వెళ్ళావా, కొడుకులా విడిచి వెళ్ళావా, కోడల్లా విడిచిపోయావా.
అల్లుల్లా విడచిపోయావా, ఆడబిడ్డలా వదిలిపోయావా. నమ్మ
నమ్మవలదు నమ్మవలదు మాయదారి మట్టి బొమ్మ.
నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ.
నమ్మవలదు నమ్మవలదు మాయదారి మట్టి బొమ్మ.
జయ లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, మంగుళ మాతృజాంకో తారి గోవిందో, గోవింద అన్నవాణ్ణి రెట్టింపు మా తారి గోవిందో.
గోవిందో గోవిందా గోవిందా గోవిందా.
దేవదేవా నమో పంచపాల నమో దివ్య దేవ నమో భూతనాథ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.